అయ్యా విగ్రహారాధన ఎక్కడ చేస్తున్నాం? మన సంఘంలో బోధిస్తున్న కాడ నుంచి మా ఇంట్లో కూడా ఫోటోలు తీసేసానయ్యా, సిలువ బొమ్మలు లేవు, మంగళసూత్రంలో కూడా సిలువ ఉందని దాన్ని కూడా అమ్మేసానయ్యా, ఉంగరం మీద సిలువ ఉందని దాన్ని దేవునికి స్తోత్రం. గొప్ప పని చేస్తున్నారు మీరు, గొప్ప పని చేస్తున్నారు. అవే కాదు విగ్రహాలు, వారి కడిపే వారి దేవుడు, వాళ్ళ సౌందర్యమే వాళ్ళ దేవుడు, వాళ్ళ ధనాపేక్షే వాళ్ళ దేవుడు, వాళ్ళ శరీర శరీర ఇచ్చలే ఇచ్చలే వారి దేవుడు. దేవుడి కంటే నువ్వు దేన్ని ఎక్కువగా అభిమానిస్తున్నావో, దేన్ని ప్రేమిస్తున్నావో, దేన్ని జరిగిస్తున్నావో అదే నీకు దేవుడు, అదే నీకు దేవుడు. దేన్ని ప్రేమిస్తున్నావు? ధనాపేక్షణ, శరీర కాంక్షణ, శరీర ఇచ్చలన, కోపాన్న, ఏంటి ఈగో, లేకపోతే ఏంటి అహం, ఏంటి గర్వం, ఏంటి అసూయ? ఏది నిన్ను పరిపాలిస్తుంది? దేని నువ్వు ఇష్టపడుతున్నావు? దేనికి బానిస అయిపోయావు? పాపం చేయవాడు పాపమునకు.